నమస్కారం. Welcome to Light Energy Reads. పుస్తకం పేరు అద్భుతమైన ఉనికి అందులో నుంచే నీ రాక. రచన సైకం రామచెన్నారెడ్డి. రచయిత ఎంతో ఆవేదనతోనూ శ్రద్ధతోనూ చేసిన ధ్యానం వల్ల ఒక అనిర్వచనీయమైన శాశ్వతమైన శాంతస్థితికి చేరుకోగలిగారు. ఆ విధమైన ధ్యానం ద్వారా కళాతీతమైన ఆలోచనారహిత స్థితికి చేరుకున్నారు. ఇప్పుడు భగవంతుడు ఆయనతో మాట్లాడడం, సందేశాలను ఇవ్వడం పరిపాటిగా జరుగుతోంది. భగవంతుడు ఆయనకు ఇచ్చిన కొన్ని సందేశాలను ఈ పుస్తకంలో పొందుపరిచారు. ఈ పుస్తకంలో ఒక సాధారణ వ్యక్తి తన పరిమితమైన ఎరుకను ఎలా శుద్ధ చైతన్య స్థితికి చేర్చవచ్చో విపులంగా రచయిత విశదీకరించారు. స్వచ్ఛమైన ఎరుకతో సర్వత్రా వ్యాపించి ఉండే స్థితిని సాధించడం ఎలాగో రచయిత విపులంగా చర్చించారు. తన నిరంతర సాధనతో సంపాదించుకున్న విజ్ఞానాన్ని సాధారణ ప్రజలకు ఈ పుస్తకం ద్వారా అందుబాటులోనికి తీసుకువచ్చారు. స్వయంగా సాధించిన విజ్ఞానం వెలకట్టలేనిది. ఈ పుస్తకంలో పొందుపరిచిన విజ్ఞానం పూర్తిగా స్వానుభవంతో ఆకళింపు చేసుకున్నది. చాలామంది భగవంతుని తెలుసుకోవడం అంటే పూజలు, హోమాలు, యజ్ఞాలు, తీర్థయాత్రలు, జ్యోతి దర్శనం అని అనుకుంటూ ఉంటారు. నిజంగా భగవంతుని తెలుసుకోవాలి అంటే అంతర్ముఖ ప్రయాణం ద్వారా నీ ఉనికికి కారణభూతమైన మూల పదార్థాన్ని తెలుసుకోవడమే. అదే ముక్తికి మార్గం. ఇదే నిజమైన పూజ. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఈ పుస్తకాన్ని చదివి రచయిత సూచించిన పద్ధతిలో సంపూర్ణ విజ్ఞానవంతులై తద్వారా ముక్తిని పొందగలరు. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three two five nine six four nine three.